Hello friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసరికి మేక తలకాయ కూర అనమాట. నాన్ వెజ్ని ఇష్టంగా తినేవాళ్ళు తలకాయ కూర కంపల్సరీ అయితే ఇష్టపడతారు. కానీ నాన్ వెజ్ ఇష్టం ఉన్నా లేకపోయినా కొంతమందికి తలకాయ కూర అనేది నచ్చదు. ఎందుకంటే దాని టెస్టర్ అయినా స్మెల్ అయినా సరే కొంతమందికి ఆక్వర్డ్ ఫీలింగ్ వస్తుంది. కానీ సరైన పద్ధతుల్లో కరెక్ట్గా మసాలాలు వేసుకుంటూ చేస్తే ఈ తలకాయ కూరని ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తింటారండి. తలకాయ కూర అనగానే మనకి మన ఇంట్లో పెద్దవాళ్లే గుర్తొస్తారు. అదే పద్ధతిలో అస్సలు తలకాయ కూర వండడం రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేస్తే కంపల్సరీ బాగా కుదురుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేస్తారు. ముందుగా దానికోసం ఒక రెండు నుంచి మూడు ఉల్లిపాయలు ఇలా చిన్నగా తరుముకొని పక్కన పెట్టుకోండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవడానికి ఒక బౌల్లో వేసుకొని నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకోండి. నేను దీనికోసం వచ్చేసరికి ఒక కేజీ తలకాయ అయితే కొట్టించుకున్నాము. ఈ కేజీ తలకాయని ఒక రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ముక్కలు అయితే ఒక మీడియం సైజే కొట్టించుకోవాలి. తర్వాత వచ్చేసరికి ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు ఆయిల్, అట్లాగే షాజీరా, యాలకులు, చెక్క, లవంగం ఇవన్నీ వేసుకో వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇవి కూడా ఒక గోధుమ వర్ణం రంగులోకి వచ్చేలాగా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే దీంట్లో యాడ్ చేస్తున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దీంట్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పుని, అలాగే కొంచెం కారము తీసుకోవాలి. మనకి ఈ కూరలో కారం ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే ఈ జిగురుతనం పోవడానికి మనం చింతపండు పులుసుని వేస్తున్నాం, అలాగే కొబ్బరి పౌడర్ కూడా మనం యాడ్ చేస్తామన్నమాట. దానివల్ల ఏంటంటే కారం ఎక్కువగానే పడుతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేలాగా ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేపుకోండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చినాక మనం కడిగి పెట్టుకున్న తలకాయ కూరనైతే దీంట్లోకి వేసుకొని ఒకటికి రెండు సార్లు కలదిప్పుకోండి. ఇలా కలదిప్పుకొని ఒక రెండు నిమిషాలు నీళ్లు పోయకుండానే దీన్ని మగ్గబెట్టాలి. అప్పుడే ముక్కకి ఉప్పు కారం అనేది కరెక్ట్గా పడుతుందన్నమాట. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మగ్గిన తర్వాత వాటర్ని అయితే ఇలా యాడ్ చేస్తున్నామండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలదిప్పుకోవాలి. అడుగునున్న పీసెస్ కూడా బాగా కలిసేలాగా కలదిప్పుకోండి. తిప్పిన తర్వాత మనకి చిన్న చిన్న తలకాయ అయితే ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వస్తే సరిపోతుందండి. లేదు కొంచెం ముదురు తలకాయ అయితే ఒక ఎనిమిది విజిల్స్ వచ్చినా పర్వాలేదు. అంటే టోటల్గా ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మనకి కుక్ అయిపోవాలి. నెక్స్ట్ వచ్చి ఒక కేజీ తలకాయ కూరకి ఒక యాభై గ్రాముల కొబ్బరిని అయితే నేను తీసుకున్నాను. ఇన్ కేస్ మీరు రెండు కేజీలు తీసుకున్నట్లయితే హండ్రెడ్ గ్రామ్స్ కొబ్బరి అయితే తీసుకోండి. దాన్ని ఇట్లాగా మనము బాండీలో వేపుకోవడం కన్నా ఇలా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకొని వేపుకోండి. ఎంతవరకు వేపాలి అని అంటే కొబ్బరి నుంచి ఆయిల్ అనేది మనకి బయటకు కనిపించాలన్నమాట. బాండీలో వేపుకున్న దానికి లేదా డైరెక్ట్గా ఇలా వేపుకొని కర్రీలో యాడ్ చేసేదానికి టేస్ట్ అయితే మాత్రం చాలా డిఫరెన్స్ వస్తుందండి. కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దాంట్లోకి చెక్కని, లవంగాన్ని, అలాగే రెండు మూడు యాలుకల్ని కూడా యాడ్ చేసేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి కుక్కర్ నుంచి అయితే విజిల్స్ వచ్చేస్తాయి. ఇక్కడ మీరు చూడండి, ఎయిటీ పర్సెంట్ అయితే కూర ఉడికిపోయిందనమాట. సో కుక్కర్ మీద ఉన్న మూత తీసేసి ఒకసారి మంచిగా కలదిప్పుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే కూరని స్టవ్ మీద పెట్టుకొని మనం పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని, అట్లాగే ధనియాల పౌడర్ ఒక రెండు స్పూన్లు, అలాగే ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ని, మనం ఫైన్ పౌడర్ చేసుకున్న కొబ్బరి పౌడర్ని కూడా దీంట్లో యాడ్ చేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనమైతే ఉడకపెట్టుకోవాలండి. మనం ఈ స్టేజ్లో ఉప్పు కానీ కారం కానీ మనకి సరిపోకపోతే ఈ స్టేజ్లో మనం వేసుకొని దీంతో పాటు మనం మగ్గించుకోవచ్చు. చూసారు కదా, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసి చిక్కబడిపోయింది. ఇంకా ఈ స్టేజ్లో కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక్క వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచుకున్నామంటే ఆ ఫ్లేవర్ కూడా కర్రీకి చాలా చక్కగా పడుతుందన్నమాట. ఇంకంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఈవెన్ బిగినర్స్ అయినా సరే ట్రై చేయొచ్చు. ఇదైతే నా హస్బెండ్ వచ్చేసరికి నా కోసం పోస్ట్ పార్టమ్ టైంలో ట్రై చేసిన రెసిపీ అనమాట. మీ అందరి కోసం నేను షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమంది హస్బెండ్స్ మీకోసం వంట చేస్తారు? అడిగినా అడగకపోయినా మీకోసం మీ ముందు తీసుకొచ్చే హస్బెండ్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ అయితే చేయండి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వా.
చూసేశారు కదా మా హస్బెండ్ నా కోసం చేసిన రెసిపీ. ఇప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel.